అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. అద్వైత సిద్ధాంత ప్రతిష్టాపకులు, సనాతన వైదిక ధర్మోద్ధారకులు అయిన జగద్గురువులైన ఆదిశంకరుల పాదపద్మాలకు శృంగేరి శారదాపీఠ జగద్గురువులు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారి అడుగుదమ్ములకు, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారి శ్రీచరణాలకు సభక్తిక ప్రణామాలు సహస్రాధికంగా మునుముందుగా సమర్పించుకుంటున్నాను. సనాతనమైన వైదిక ధర్మాన్ని పునఃప్రతిష్ఠించాలని, భారత జాతి ఔన్నత్యాన్ని కొనసాగించాలని, మానవులలో మనస్సులలో దాగి ఉన్న భయంకరమైన అజ్ఞాన అంధకారాన్ని పారద్రోలి జ్ఞానకాంతులను ప్రసరింపచేయాలని, సమతాభావంతో విశ్వ మానవాళిని ఏకం చేయాలని ఒక అద్భుతమైన సంకల్పంతో జగద్గురువులైన ఆదిశంకరులు భారతదేశం నలుదిక్కులా 4 పీఠాలను ప్రతిష్ఠించిన సంగతి ఆస్తిక లోకానికి సుపరిచితమైన విషయమే. చతురామ్నాయ పీఠాలలో దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం మొట్టమొదటిది మాత్రమే కాక ప్రధానమైంది కూడా. ఆనాటి నుండి నేటి వరకు ఈ పీఠం అవిచ్ఛిన్న గురు పరంపరా సముల్లిసితమై విరాజిల్లుతోంది. ఈ పీఠాన్ని అధిష్ఠించిన జగద్గురువులందరూ సదాచార సద్ధర్మ పరిపాలనా నిరతులు, జిజ్ఞాసులైన శిష్యులకు బ్రహ్మతత్వాన్ని, సనాతన వైదిక ధార్మిక వైభవాన్ని ఉపదేశిస్తూ ఈ పీఠం కీర్తిని జగద్వ్యాప్తం చేస్తున్నారు. ప్రకృతం ఈ పీఠంలో శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు గురు పరంపరలో 36వ పీఠాధీశ్వరులుగా పీఠ పరిపాలన చేస్తూ లోకానికి కావలసిన దివ్యమైన వైభవాన్ని ప్రసాదిస్తున్నారు. సకల శాస్త్ర పారంగతులు, బహుభాషా కోవిదులు, అసమాన వాగ్వైఖరి సంపన్నులు, ఆశ్రమ ధర్మానుష్ఠాన నిష్ఠా గరిష్ఠులు, అపార తపస్సంపన్నులు అయిన స్వామివారు ఆదర్శ పీఠాధిపతిగా వెలుగొందుతున్నారు. శృంగేరి పీఠాన్ని సర్వ విధాల అభివృద్ధి చేసి జనోపయోగమైన ఎన్నో కార్యక్రమాలను చేపట్టి సర్వజనులకు పూజనీయులై ఉన్నారు. శ్రీచరణులు యోగ్యుడైన ఉత్తరాధికారిగా ఒక మంచి శిష్యుణ్ణి స్వీకరించాలని సంకల్పించినప్పుడు శ్రీచరణుల సన్నిధిలో 5-6 సంవత్సరాల నుంచి శాస్త్రాధ్యయనం చేస్తున్న శ్రీ కుప్పా వెంకటేశ్వర ప్రసాద్ అనే బ్రహ్మచారి అందుకు తగినవాడు అని శ్రీ శారదా పరమేశ్వరి అనుజ్ఞ ఇచ్చింది. వేద శాస్త్ర నిష్ణాతులు, విరక్తులు, సదాచారపరులు, సర్వవిధాల యోగ్యులు అయిన ఒక బ్రహ్మచారిని శ్రీచరణులు సన్యాసాశ్రమ స్వీకారం చేయించి తమ ఉత్తరాధికారిగా స్వీకరించాలని నిశ్చయించుకున్నారు. ఈ నిశ్చయాన్ని 2015 సంవత్సరంలో జనవరి 4వ తేదీన తమ పట్టాభిషేక రజత మహోత్సవ సందర్భంలో శృంగేరిలో జరిగిన సభలో స్వామివారు ప్రకటించారు. అలా జగద్గురువుల దివ్య అనుగ్రహానికి పాత్రులై వారికి ప్రీతిపాత్రులైన శిష్యులై శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠానికి వారసులై పీఠాధిపత్యం స్వీకరించడానికి కావలసిన ఉత్తరాధికారిగా ఉన్న మహనీయులు శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వారు. స్వామివారి పూర్వాశ్రమ నామం శ్రీ కుప్పా వెంకటేశ్వర ప్రసాద శర్మగారు. ఆ శర్మగారిని గురించే ఇంతకు ముందు మనం అనుకున్నాం. వీరు శ్రీ కుప్పా శివసుబ్రహ్మణ్య అవధాని, శ్రీమతి సీతానాగలక్ష్మి దంపతులకు రెండవ పుత్రులుగా జూలై 24, 1993 శ్రావణ శుద్ధ పంచమి నాడు తిరుపతిలో జన్మించారు. వీరిది కౌండిన్యస గోత్రం. గుంటూరు జిల్లాలోని అనంతవరం వీరి స్వస్థలం. వీరి పూర్వీకులందరూ గొప్ప వేద పండితులు. వేద పండితుల వంశానికి చెందిన వెంకటేశ్వర ప్రసాద్ గారు పరంపరగా వస్తున్న వేద ధర్మాన్ని, శాస్త్ర పరిజ్ఞానాన్ని బాల్యం నుంచే సంపాదించుకుంటూ వస్తున్నారు. ఈ కుటుంబంలోని వారందరూ పరంపరగా శృంగేరి జగద్గురువుల శిష్యులు, అభిమానులు అయి ఉన్నారు. అలా ఉంటూ సనాతనమైన భారతీయ ధార్మిక జీవనాన్ని సాగిస్తూ జగద్గురువుల ఆదేశాన్ని అనుసరించే అపార భక్తులుగా వీరి జీవనం సాగుతూ ఉన్నది. 1961లో శ్రీ శృంగేరి శారదాపీఠ 35వ పీఠాధీశ్వరులు శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు అనంతవరం విచ్చేసినప్పుడు అప్పుడు శ్రీ వెంకటేశ్వర ప్రసాద శర్మ గారి తాతగారి అన్నగారైన శ్రీ బైరాగి శాస్త్రి గారు శ్రీచరణులకు చక్కని స్వాగతాంజలి సమర్పించారు. భక్తితో పాదపూజ చేసుకున్నారు. జగద్గురువుల కృపకు పాత్రులయ్యారు. 1985లో శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు అనంతవరం విచ్చేసినప్పుడు బైరాగి శాస్త్రి గారు వారికి భక్తి శ్రద్ధలతో స్వాగత సుమాంజలి సమర్పించారు. వెంకటేశ్వర ప్రసాద శర్మ గారి తాతగారి మరో అన్నగారైన కుప్ప వెంకటాచలపతి యాజి గారు 2002లో శృంగేరి జగద్గురువుల అనుమతితో తురీయ ఆశ్రమాన్ని స్వీకరించారు. శ్రీ కుప్ప వెంకటేశ్వర ప్రసాద శర్మ గారి తాతగారు శ్రీ కుప్ప రామగోపాల వాజపేయాజి గారు కృష్ణ యజుర్వేదాన్ని అధ్యయనం చేసిన వేద పండితులు. వాజపేయము అనే శ్రౌత యాగాన్ని దీక్షతో నిర్వహించినవారు. శృంగేరి జగద్గురువుల శిష్యులై శృంగేరిలో జరిగే అనేకమైన వైదిక కార్యక్రమాలలో నిండు మనస్సుతో పాల్గొనే మహనీయులు. శ్రీ వెంకటేశ్వర ప్రసాద శర్మ గారి తండ్రి గారు శ్రీ కుప్ప శివ సుబ్రహ్మణ్య అవధాని గారు హైదరాబాద్ శంకరమఠంలో జగద్గురు శ్రీమద్ అభినవ విద్యాతీర్థ శాస్త్ర సంవర్ధిని పాఠశాలలో తర్కశాస్త్రాన్ని సాకల్యంగా అధ్యయనం చేసిన మహనీయులు. శ్రీ శృంగేరి జగద్గురువుల పట్ల అమితమైన భక్తిగల శ్రీ అవధాని గారు వేద శాస్త్ర పండితులై ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం వారి తిరుమలలోని ధర్మగిరిలో ఉన్న వేద పాఠశాలలో ప్రధాన ఆచార్యులుగా పదవీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం స్వామివారి పేరుతో మనందరి పట్ల అపారమైన ప్రేమను పంచుతున్న మహనీయులైన ఈ స్వామివారి పూర్వాశ్రమ నామమే శ్రీ వెంకటేశ్వర ప్రసాద శర్మ. వీరికి బాల్యం నుంచి శ్రీకృష్ణ భక్తి ఎక్కువగా ఉండేది. తమ ఇంటి సమీపంలో ఉన్న శ్రీకృష్ణ దేవాలయాన్ని ప్రతినిత్యము సందర్శిస్తూ కృష్ణ పరమాత్మకు తమ అంతరంగాన్ని సమర్పించే విధానం బాల్యం నుంచే వీరిలో కనిపించేది. తండ్రి గారు 5వ ఏటనే ఈ బాలుడికి ఉపనయనం చేశారు. తాతగారు శ్రీ కుప్ప రామగోపాల వాజపేయాజి గారు కృష్ణ యజుర్వేదాన్ని అభ్యసింపజేశారు. తరువాత తండ్రి గారు కృష్ణ యజుర్వేద క్రమాంతం వరకు వీరికి అభ్యాసం చేయించారు. వైదిక జీవనం, దైవభక్తి, సనాతన ధర్మం పట్ల ఆసక్తి కలిగిన మంచి వాతావరణంలో పెరిగిన ఈ బాల బ్రహ్మచారి నిరంతరం దైవ చింతనతో కాలం గడుపుతూ ఉండేవారు.
కృష్ణానది సాగర సంగమ ప్రాంతమైన హంసలదీవి వేణుగోపాలస్వామి దేవాలయంలో ఈ కుటుంబం వారు గత 95 సంవత్సరాలుగా భాగవత సప్తాహ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. శ్రీ ప్రసాద శర్మ గారు భాగవత సప్తాహ కార్యక్రమాలలో తండ్రితో పాటు పాల్గొనేవారు. బాల్యంలోనే అయోధ్య, హరిద్వార్, రిషికేశ్, కాశీ, కాలడి, మదురై, పశుపతి నాథ, నేపాల్, రామేశ్వరం, ఉజ్జయిని, మధుర మొదలైన పుణ్యక్షేత్రాలను సందర్శించారు. తమ తండ్రి తాతలు శృంగేరిలో ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనటానికి వచ్చినప్పుడు వారితో పాటు బాలుడుగా ఉన్న శ్రీ వెంకటేశ్వర ప్రసాద శర్మ గారు కూడా తరచుగా వస్తూ ఉండేవారు. తొలిసారిగా 2006లో శృంగేరి వచ్చినప్పుడు జగద్గురు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారి ప్రభావం 13 సంవత్సరాల వయస్సు కలిగిన ఈ బాలబ్రహ్మచారిని ఆకర్షించింది. 2008లో మళ్లీ శృంగేరిలో శ్రీచరణమును సందర్శించారు ప్రసాద శర్మ గారు. 2009లో మూడవసారి శృంగేరి వచ్చినప్పుడు ప్రసాద శర్మ గారి మనస్సులో ఓ చిత్రమైన కోరిక అంకురించింది. ఈ జగద్గురువుల వద్ద అధ్యయనం చేయాలి అనే ఆసక్తి కలిగింది. తమ అంతరంగంలోని ఆకాంక్షను జగద్గురువులకు విన్నవించారు శ్రీ ప్రసాద శర్మ గారు. ఆ బ్రహ్మచారికి విద్యార్జన పట్ల ఉన్న తీవ్రమైన కాంక్షను, అతడిలోని ప్రతిభను, వినయ సౌజన్యాలను చూసిన జగద్గురువులు ఆ బ్రహ్మచారి కోరికను మన్నించి శృంగేరిలో తమ సన్నిధిలో కావలసిన భాషా పరిజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక చింతనకు అవసరమైన శాస్త్ర పరిజ్ఞానాన్ని అందించడానికి నిర్ణయించుకున్నారు. ఆనాటి నుంచి ప్రసాద శర్మ గారు శృంగేరిలోనే ఉంటూ జగద్గురువుల మార్గదర్శనంలో శీఘ్రగతిన సంస్కృత భాషలో మాట్లాడడం, రాయడం మొదలైన అంశాలలో సామర్థ్యాన్ని సంతరించుకున్నారు. శృంగేరిలో విద్వాన్ శ్రీ తంగిరాల శివకుమార శర్మ గారి వద్ద సంస్కృత కావ్యాలను, సాహిత్యాన్ని అధ్యయనం చేశారు. విద్వాన్ శ్రీ కృష్ణరాజ భట్ గారి వద్ద వ్యాకరణ పారీణులయ్యారు. శ్రీ వెంకటేశ్వర ప్రసాద శర్మ గారి గురుభక్తి, వినయం, బహుముఖ ప్రతిభ, అధ్యయనశీలం మొదలైన సద్గుణాలన్నీ పరిశీలించిన జగద్గురువులకు ఈ బ్రహ్మచారికి తామే స్వయంగా శాస్త్రాలు బోధించాలి అనే ఆసక్తి కలిగింది. అలా 2011లో తర్కశాస్త్ర అధ్యయనం ప్రారంభమైంది వెంకటేశ్వర ప్రసాద్ గారికి. 2012-13 విజయ యాత్రలో తలమునకలైన కార్యక్రమాలలో ఉంటూ కూడా జగద్గురువులు పాఠ ప్రవచనాన్ని ఒక్కనాడైనా మానలేదు. ఈ బ్రహ్మచారిని తర్క పండితునుగా తీర్చిదిద్దారు శ్రీ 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 భారతీ తీర్థ మహాసన్నిధానం వారు. అలా ప్రారంభమైంది శ్రీ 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 భారతీ తీర్థ మహాసన్నిధానం వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం వారికి మధ్య శైష్యోపాధ్యాయిక అంటే చక్కని గురు శిష్య సంబంధం. వెంకటేశ్వర ప్రసాద శర్మ శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామిగా మనకు ప్రసన్నులు కావడానికి కావలసిన నేపథ్యం అద్భుతంగా శృంగేరి శారదాంబిక అనుగ్రహించింది అనిపిస్తుంది. గణపతి నవరాత్రులలో జరిగే శ్రీ మహాగణపతి శాస్త్ర వాక్యార్థ విద్వత్ సభల్లో బ్రహ్మచారిగా ఉన్న వెంకటేశ్వర ప్రసాద శర్మ చూపించిన తర్కశాస్త్ర పాండిత్యం గమనించి దేశం నలుమూలల నుంచి వచ్చిన శాస్త్ర పండితులు ఆనందాశ్చర్యాలను వ్యక్తం చేశారు. జగద్గురువులు పూర్వమీమాంసా శాస్త్రాన్ని కూడా ప్రసాద శర్మ గారికి బోధించారు. జగద్గురువులు ప్రతినిత్యము చేసే చంద్రమౌళీశ్వర పూజా సమయంలో బ్రహ్మచారిగా ఉన్న వెంకటేశ్వర ప్రసాద శర్మ గారే కృష్ణ యజుర్వేదాన్ని, కృష్ణ యజుర్వేద క్రమాన్ని పారాయణం చేసేవారు. శ్రీ ప్రసాద శర్మ గారిది చక్కని స్వభావం, శాంత చిత్తులు, మితభాషలు, లౌకిక విషయాల పట్ల అనాసక్తి కలిగిన వారు, నిరంతరం అధ్యయనశీలంతో ఉండే మహనీయులు. మిగిలిన విద్యార్థులు చదువులో శ్రీ ప్రసాద శర్మ గారి సహకారాన్ని కోరుతూ ఉండేవారు. ఒక వంక తమ అధ్యయనం కొనసాగిస్తూనే తోటి విద్యార్థులకు వేదము, సంస్కృత సాహిత్యము, తర్కము మొదలైన విషయాలలో కావలసిన మార్గదర్శనాన్ని అందించేవారు విద్యార్థిగా ఉన్నప్పుడే శ్రీ వెంకటేశ్వర ప్రసాద శర్మ గారు. ప్రస్తుతం జగద్గురువుల వద్ద వేదాంత శాస్త్రాన్ని అధ్యయనం చేస్తున్న స్థితిలో ఉంటూ 2009 నుంచి 2015 వరకు 5.5 సంవత్సరాల కాలం జగద్గురువుల వద్ద అధ్యయనం చేస్తున్న సమయంలోనే వైదిక సంప్రదాయాల పట్ల అపారమైన ఆసక్తితో ఆ సంప్రదాయ పరిజ్ఞానంలో నిష్ణాతులయ్యారు ప్రసాద శర్మ గారు. వివేక వైరాగ్యాలను సంతరించుకున్నారు. విద్యార్థిగా, విద్వాంసుడుగా, అధ్యాపకులుగా, భక్తులుగా పరిణతి చెందారు. అందరి ప్రేమను అందుకున్నారు. జగద్గురువులు ప్రసాద శర్మ గారిలోని గురుభక్తికి, దైవభక్తికి, అధ్యయనశీలానికి, అపార పాండితీ వైభవానికి పులకించిపోయారు.
ఈ సద్గుణ గణాన్ని వీక్షించి అపారమైన సంతృప్తిని పొందారు శ్రీచరణులు. శారదాదేవి శ్రీచరణుల అంతరంగంలో ఒక చక్కని ప్రేరణ కలిగించింది. ప్రసాద శర్మ గారినే తమ ఉత్తరాధికారిగా, శిష్యులుగా స్వీకరించాలి అనే సంకల్పం కలిగింది. వారికి సన్యాస ఆశ్రమాన్ని ప్రసాదించి విధుశేఖర భారతి అనే యోగ పట్టాన్ని అనుగ్రహించాలి అనే సంకల్పం కలిగింది. అపూర్వమైన ఈ మహోత్సవంలో ఆనాడు దేశ విదేశాల నుండి వేల సంఖ్యలో వచ్చిన భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాలను వీక్షించి ఉభయ శ్రీచరణుల అనుగ్రహాన్ని పొంది కృతార్థులయ్యారు. శ్రీ వెంకటేశ్వర ప్రసాద శర్మ గారి ఆశ్రమ స్వీకార కార్యక్రమం జయనామ సంవత్సరంలో మాఘమాసంలో శుక్లపక్షంలో విదియ నాడు, అంటే జనవరి 22వ తేదీ నాడు ఉదయం ప్రారంభమైంది. ఆనాటి ఉదయం బ్రహ్మచారిగా ఉన్న శ్రీ వెంకటేశ్వర ప్రసాద శర్మ గారు జగద్గురువులకు ప్రణామాలు సమర్పించి శ్రీ శక్తి గణపతి సన్నిధి వద్ద జరిగిన అష్టద్రవ్య మహాగణపతి హోమం పూర్ణాహుతిలో పాల్గొని శారదాదేవిని సందర్శించి శ్రీమఠ ప్రాంగణంలోని అన్ని దేవాలయాలలోనూ దేవతా దర్శనం ఆచరించి నరసింహవనంలోని పూర్వ ఆచార్యుల అధిష్టాన మందిరానికి విచ్చేశారు. సన్యాస స్వీకార అంగంగా అష్టశ్రాద్ధాలు, దండాభిషేకం మొదలైన కార్యక్రమాలను అధిష్టాన మందిరంలో నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన వేద పండితులు ఆ సాయంకాలం వేదపారాయణం నిర్వహించారు. ఆ రోజు రాత్రి బ్రహ్మచారి శ్రీ వెంకటేశ్వర ప్రసాద శర్మ గారు జాగరణం చేశారు. మరునాడు అంటే మాఘశుద్ధ తదియ శుక్రవారం నాడు 2015 జనవరి 23వ తేదీన ఉదయం 7 గంటలకు గురువధిష్టానంలో బ్రహ్మచారి శ్రీ శర్మ గారు పురుష సూక్త హోమం, విరజాహోమం నిర్వహించారు. ఉదయం 9 గంటలకు తుంగా నదికి వెళ్ళి ప్రేషోచ్చారణ, సర్వభూత అభయ ప్రదానం చేశారు. ఇది సన్యాస ఆశ్రమ స్వీకార విధానంలో పెద్దలు అనూచానంగా ఏర్పరిచిన ఒక మహాద్భుతమైన సంప్రదాయం. ఈ సంప్రదాయాన్ని అనుసరించి శిఖా యజ్ఞోపవీతాలను, తెల్ల వస్త్రాలను పరిత్యజించారు. జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు ఈ ప్రసాద శర్మ గారికి కషాయ వస్త్రాలను, దండ కమండలాలను ప్రసాదించారు.
ఆ తర్వాత గురు శిష్యస్వాములిద్దరూ శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి అధిష్టానానికి విచ్చేశారు. అక్కడ జగద్గురువులు ఈ శిష్యస్వామికి ప్రణవోపదేశం, మహావాక్యోపదేశం చేశారు. అనంతరం ఉభయ శ్రీచరణులు తుంగానది ఉత్తరం వైపుకు వేయించేశారు. అక్కడ శిష్యస్వామి వారికి పర్యంక శౌచం జరిగింది. ఆ పిదప శ్రీ శారదాంబ దేవాలయంలోని బ్రహ్మ విద్యా వ్యాఖ్యాన సింహాసనంపై శిష్యస్వామిని ఆసీనులను చేశారు స్వామివారు. వారి శిరస్సుపై సాలగ్రామముంచి దానిని శ్రీ జగద్గురువులు పూజించారు. ఆ పిమ్మట శ్రీ మహాసన్నిధానం వారు వ్యాఖ్యాన సింహాసనంపై కూర్చొని ఉండగా శ్రీ సన్నిధానం వారు తమ గురుపాదుల పాదపద్మాలను పూజించారు. శ్రీ మహాసన్నిధానం వారు ఈ శిష్యస్వామికి విధుశేఖర భారతి అనే యోగ పట్టాను అనుగ్రహించారు. అప్పుడు అశేష భక్తజనులు హర్షధ్వానాలు చేశారు. పిమ్మట శ్రీ మహాసన్నిధానం వారు శ్రీ సన్నిధానం వారితో కూడి శారదామాతను సందర్శించారు. దర్శన అనంతరం ఉభయ శ్రీచరణులకు ఎందరో మఠాధిపతులు, మహారాజులు, ప్రభుత్వ ప్రతినిధులు, మహాజనులు, అశేష భక్తజనులు ఎన్నెన్నో కానుకలను భక్తితో సమర్పించారు. ఈ కార్యక్రమంలో శృంగేరి శివగంగా మఠాధీశులు శ్రీ పురుషోత్తమ భారతి స్వామివారు, ఎడతొరే యోగానందేశ్వర సరస్వతి మఠాధీశులు శ్రీ శంకర భారతి స్వామివారు, హెబ్బూరు మఠాధీశులు శ్రీ మాధవాశ్వర స్వామివారు, ధర్మపురి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారు, విశ్వకర్మ మఠాధీశులు శ్రీ కాళహస్తేంద్ర స్వామివారు పాల్గొన్నారు. ఆ తరువాత ఉభయ శ్రీచరణులు శ్రీమఠ ప్రాంగణంలోని అన్ని దేవాలయాలను సందర్శించి దైవ దర్శనంతో అంతులేని ఆనందాన్ని పొంది నరసింహ వనాన్ని చేరుకున్నారు. ఆనాటి సాయంత్రం గురు వందన సభ జరిగింది. ఆ సభలో శ్రీ మహాసన్నిధానం వారు, శ్రీ సన్నిధానం వారు తమ అనుగ్రహ భాషణాలతో భక్తజనులకు ఆశీస్సులు అందించారు. ఎందరెందరో సుప్రసిద్ధ వ్యక్తులు, మఠాధిపతులు, అధికారులు, అశేష భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీచరణుల దివ్య అనుగ్రహాన్ని పొందారు. శ్రీ సన్నిధానం వారి పూర్వాశ్రమంలో వారికి వేదము, సంస్కృత సాహిత్యము, వ్యాకరణము నేర్పిన విద్వాంసులైన శ్రీ కుప్ప రామగోపాల వాజపేయి యాజి గారు, శ్రీ కుప్ప శివ సుబ్రహ్మణ్య అవధాని గారు, శ్రీ తంగిరాల శివకుమార శర్మ గారు, శ్రీ కృష్ణరాజ భట్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ సముచిత రీతిలో సత్కార కార్యక్రమం ఆనాడు జరిగింది. రాత్రి 9 గంటలకు శృంగేరిలోని రాజవీధిలో పల్లకీ ఉత్సవం జరిగింది. శ్రీ మహాసన్నిధానం వారు బంగారు పల్లకిని అధిరోహించి అందరికీ ఆనందం కలిగిస్తే, శ్రీ సన్నిధానం వారు వెండి పల్లకిని అధిష్ఠించి ఆ ఊరేగింపులో పాల్గొన్నారు. ఆ కార్యక్రమంతో ఉత్తరాధికారి శిష్య స్వీకారోత్సవం వైభవంగా సుసంపన్నమైంది. ఆనాటి నుంచి శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారి శిష్యులుగా దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం ఉత్తరాధికారిగా శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు లోకానికి కావలసిన మార్గదర్శనం చేస్తూ గురువుల అడుగుజాడలలో తమ కర్తవ్యాన్ని నిండు మనస్సుతో నిస్సంగులై నిర్వహిస్తున్నారు. బదరీ ద్వారకా పీఠాధీశ్వరుల పీఠాధిరోహణ స్వయంగా తమ పర్యవేక్షణలో సుసంపన్నం చేశారు శ్రీ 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 విధుశేఖర భారతి స్వామివారు. అలాగే కాశ్మీరులో శారదాక్షేత్రం ప్రతిష్టాపన నిర్వహించి జాతి చైతన్య దీపాన్ని వెలిగించారు స్వామివారు. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక మొదలైన ప్రదేశాలలో విజయ యాత్రలు చేసి ఆర్తులకు ఉపశమనాన్ని, అర్ధార్థులకు అభీష్ట సిద్ధిని, జిజ్ఞాసులకు జ్ఞానభిక్షను, జ్ఞానులకు తత్వ సంపదను అనుగ్రహించారు స్వామివారు. ఇంకా శృంగేరిలో ధార్మికమైన సనాతన వైదిక సంబంధమైన ఎన్నో కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తూ గురువుల అడుగుజాడలలో సనాతన ధర్మానికి రక్షాకవచమై నిలుస్తున్నారు శ్రీ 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 విధుశేఖర భారతి స్వామివారు. ప్రస్తుతం శ్రీ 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 భారతీ తీర్థ స్వామివారు ఆశ్రమ స్వీకారం చేసిన 50 సంవత్సరాల సందర్భంగా జరుగుతున్న సువర్ణ భారతి మహోత్సవాల సారథ్యం శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారే స్వీకరించారు. ఆ సారథ్యాన్ని స్వీకరించి వైదిక, ధార్మిక, కళా, సాంస్కృతిక, సాహిత్య, ఆధ్యాత్మిక కార్యక్రమాలను తమ కనుసన్నలలో వైభవపేతంగా నిర్వహిస్తున్నారు శ్రీ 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 విధుశేఖర భారతి స్వామివారు. ఏ సుముహూర్తంలో జగద్గురువులైన ఆదిశంకరులు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాన్ని స్థాపించారో, ఏ శుభ సమయంలో శ్రీ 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 సురేశ్వరాచార్యుల వారిని తొలి పీఠాధిపతిగా నియమించారో తెలియదు, కానీ సనాతనమైన భారతీయ ధార్మిక జీవనానికి పట్టుకొమ్మగా నిలిచింది శృంగేరి శారదాపీఠం. ఎందరెందరో ఆ గురు పరంపరలో సనాతనమైన భారతీయ ధార్మిక జీవనానికి కావలసిన విశేషాలను ప్రోధి చేస్తూ ఆ అవిచ్ఛిన్న గురు పరంపరను కొనసాగిస్తూ వస్తున్నారు. అలాంటి మహనీయుల పరంపరలలో శ్రీ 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 భారతీ తీర్థ స్వామివారు ఈనాడు జాతికి కావలసిన ధార్మిక చైతన్యాన్ని అనుగ్రహిస్తూ తమ వారసులుగా, శిష్య చూడామణిగా శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారిని ఈ జాతికి అనుగ్రహించారు అనిపిస్తుంది. ఒక దీపం నుంచి మరొక్క దీపం వెలిగినట్లుగా జగద్గురువులైన ఆచార్య స్వామివారు శంకరాచార్య స్వామివారి నుంచి నాటి నుంచి నేటి వరకు అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ వస్తున్న ఈ గురు పరంపరలో ఈనాడు భారతీతీర్థ మహాస్వామివారు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి అనే ఈ దీపాన్ని వెలిగించి జాతికి ప్రసాదించారు. విధుశేఖర భారతీ స్వామివారు చిరునవ్వుల సిరివెన్నెలను కురిపిస్తూ గభీరమైన, జటిలమైన, గహనమైన శాస్త్ర విషయాలను అలవోకగా, అందంగా, మధురంగా, ప్రసన్నంగా, మనోజ్ఞంగా అందిస్తూ జాతికి కావలసిన మార్గదర్శనం చేస్తున్నారు గురువుగారి అడుగుజాడల్లో. గురు శిష్యులిద్దరూ ఒకే ధర్మానికి కట్టుబడిన వారై ఉన్న కారణం చేత అవిచ్ఛిన్నమైన ఆ గురు పరంపరలో ఎవరు చెప్పినా ఒకే ధర్మం, ఎవరు సూచించినా ఒకే మార్గం, ఎవరు ప్రబోధించినా ఒకే ఒక్క సత్యం. ఆ సత్యమే జగద్గురువులు ప్రబోధించిన అద్వైత వేదాంత దర్శనం. సనాతనమైన భారతీయ ధర్మంలో వేదాన్ని అనుసరించి వచ్చిన పురాణేతిహాసాలు, కావ్యాలు ఏ మహత్తర సత్యాన్ని ప్రబోధించాయో ఆ మహత్తర సత్యాన్ని జీవితమంతా అనుష్ఠించి, ఆచరించి ప్రబోధించడమే జగద్గురువుల నిత్య కార్యక్రమంగా కనిపిస్తుంది. భారతీ తీర్థ మహాసన్నిధానం వారు ఏ కార్యక్రమాన్ని దీక్షా దక్షతలతో నిర్వహిస్తూ వస్తున్నారో దాన్ని అందిపుచ్చుకున్న శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు గురువులకు తగిన శిష్యులై శృంగేరి శారదామ్నాయ పీఠాన్ని అద్భుతంగా నిర్వహిస్తూ మానవ జాతికి కావలసిన మార్గాన్ని ఉపదేశిస్తున్నారు. మానవాళి తరించడానికి భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు, ధార్మిక జీవనం, సంప్రదాయ పాలనం ఇవి ఈ ఆశ్రమ నియమాలుగా భావించి ఆ ఆశ్రమ ధర్మాలనే జాతికి నిరంతరం తమ ప్రవచనాల్లో ప్రబోధిస్తున్నారు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారు, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు. ఈనాడు వారి వర్ధంతి మహోత్సవం వైభవంగా జరుగుతున్న వేళ సకల మానవజాతి వారి పాదాలకు ప్రణమిల్లుతూ స్వామివారి దివ్య వైభవాన్ని తమ అంతరంగ పీఠాలపై నిలుపుకుని భారత జాతీయ ధర్మ ప్రతిష్టాపనకు ఈ జాతి పునరంకితమవుతున్నది. సనాతనమైన వైదిక ధర్మాన్ని నిలబెట్టుకున్నప్పుడే, సనాతనమైన వైదిక ధర్మాన్ని అనుసరించినప్పుడే, అనుష్ఠించినప్పుడే మానవ జాతికి ప్రశాంతత ఏర్పడుతుందని, ధర్మం నాలుగు పాదాలా నడవాలి అంటే మానవులు ధర్మాన్ని అనుష్ఠించాలని, అందుకు సద్గురువులు చూపించే మార్గాన్ని అనుసరించి ఆచరించాలని శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠం నిరంతరం ప్రబోధిస్తూ ఉన్నది. ఆ ప్రబోధాన్ని అందించడానికి ఈనాడు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారి శిష్యులుగా శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు జాతికి అందిస్తున్న మహోపదేశం అనితర సాధ్యం, అసాధారణం, అపూర్వం, అంతేకాదు అమృతప్రాయం కూడా. ఉభయ జగద్గురువుల శ్రీచరణాలకు ప్రణమిల్లుదాం. వారి ప్రబోధంలో ఉన్న పీయూష ధారలుగా వెలువడుతున్న సనాతన వైదిక ధర్మ భావాన్ని మన అంతరంగాలతో స్వీకరిద్దాం, నిండు మనస్సుతో అనుసరిద్దాం. జాతి వైభవంలో మనం కూడా ఒకరమై తరిద్దాం. ఈ పుట్టుకను సార్థకం చేసుకుందాం. మన జీవితాలకు చరితార్థతను కలిగిస్తూ మన కోసమే దిగి వచ్చిన స్వామివారి దివ్య శ్రీచరణాలకు భక్తిపూర్వకంగా ప్రణమిల్లుదాం. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని.